నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి జాతకం ప్రకారం ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ సమస్యను మీరు తప్పించుకోలేరు. అయితే ఇంతకు వృషభ రాశి జీవితంలో ఉండే ద్రోహులు ఎవరు? మీ జాతకంలో కష్టాలకు ఎవరు గురి చేస్తున్నారు? ఎలా వాళ్ళను మీరు గుర్తుపట్టాలి? అదేవిధంగా వారి నుండి మీరు ఎలా తప్పించుకోవాలి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అయితే మీకు తెలుస్తాయి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ అన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో ద్వితీయ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి నక్షత్రాల గురించి చూస్తే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికే చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. ఈ వృషభ రాశి వాళ్లకు ఇప్పుడు వచ్చేటటువంటి సెప్టెంబర్ 26, 27, 28వ తేదీలలో ఈ సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ఈ విధంగా ముగ్గురు ద్రోహులు బయటపడబోతున్నారు. ఇక వృషభ రాశి వారికి అయితే కొన్ని సమస్యలు రాబోతూ ఉన్నాయి. దాని కారణంగా మీ మనస్సుకు అశాంతిని కలిగిస్తాయే తప్ప పెద్ద ప్రాబ్లం అయితే క్రియేట్ చేయవు. ఈ సమయంలో మీరైతే తప్పకుండా మనోధైర్యం అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ వృషభ రాశి వారి యొక్క జాబ్ లైఫ్ ఎలా ఉంటుంది అని చూస్తే గనుక మీకు అనుకూలంగానే మారబోతోంది. మీరు చేస్తున్నటువంటి పనులకు తగిన గుర్తింపు అలాగే ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. ఇక అదేవిధంగా ఇంక్రిమెంట్స్ ప్రస్తావన కూడా మీకు వస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం అనేది మీరు పొందుతారు. ముఖ్యంగా మీ సహ ఉద్యోగులతో ఉన్న మనస్పర్ధాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ వృషభ రాశి వ్యాపారస్తులకు ఇప్పుడు సమయం అనేది అనుకూలంగానే మారుతుంది అనే చెప్పుకోవాలి. మీ వ్యాపారం కూడా ఇప్పుడు బాగా సాగుతుందనే చెప్పొచ్చు. కొత్తగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా చేయగలుగుతారు. మీ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచన కూడా ఇప్పుడు తప్పకుండా ఫలిస్తుంది. ఇదివరకు మీకు ఆర్థిక వృద్ధి కోసం పడినటువంటి శ్రమ అనేది ఇప్పుడు మీకు మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. తప్పకుండా మీరు మంచి రిజల్ట్ అనేది చూడగలుగుతారు. ఇక ఈ వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మనం చూస్తే గనుక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్లకు ఇప్పుడు మీ ప్రయత్నాలు అనేవి తప్పకుండా ఫలించబోతూ ఉన్నాయి. ఈ వృషభ రాశి విద్యార్థులకు ఈ సమయంలో సరైందిగా ఉండబోతుందనే చెప్పొచ్చు. చదువుల యందు మీరు అయితే ఇప్పుడు ఆసక్తి అనేది తప్పకుండా చూపిస్తారు. ముఖ్యంగా పై చదువులు చదువుకోవడం కోసం విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కల అనేది ఇప్పుడు తప్పకుండా నెరవేరుతుంది. ఇక అదేవిధంగా ఆ పనులు ఇప్పటి వరకు పెండింగ్లో పడి, అంటే మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకునే పనులు ఆటంకం ఎదురవుతూ పెండింగ్లో పడి ఉంటే గనుక ఇప్పుడైతే ఆ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. విదేశీ ప్రయాణ పనులు అనేవి ఇప్పుడు తప్పకుండా ముందుకు సాగుతాయి. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి నూతన గృహయోగం కనిపిస్తోంది. అదేవిధంగా వాహనాలను కొనుగోలు చేసుకునేటటువంటి వీలు ఉంటుంది. ఈ వృషభ రాశి వారు మీ గృహానికి సంబంధించి విలువైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. అదేవిధంగా బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన ఇప్పుడు ఫలించబోతోంది. మీ పనులు తప్పకుండా ముందుకు సాగగలుగుతాయి. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు మీ మాటకు విలువ బాగా పెరుగుతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ సమయంలో మీకు ఐకమత్యత అనేది పెరుగుతుంది. ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఈ వృషభ రాశి వారు ఏ పని చేయాలి అనుకున్నా కూడా అవి తప్పకుండా నెరవేరే సూచన కనిపిస్తోంది. ఇక వృషభ రాశి వారి గురించి చూస్తే గనుక ముగ్గురు ద్రోహుల పేర్లు ఈ వృషభ రాశి జీవితంలో అయితే ఇప్పుడు ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బ కొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నలుగురిలో అవమానపరచడానికి వారు అవకాశం అనేది వెతుకుతున్నారు. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల్లో ఎవరు మీకు శత్రువులు, ఎవరు మీకు మిత్రులు అనేది మీరు గమనిస్తూనే ఉండాలి. కొందరు వ్యక్తులు మీరు చేసే పనులలో సలహాలను ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహాలు మీరు విని ఆ సలహాలు మీకు ఉపయోగపడతాయా లేదా అనేది మీరు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరమే ఉంటుంది. అలా మీరు చేయకుండా ఆ సలహాలు అన్నీ కూడా పాటిస్తే మీరు చిక్కుల్లో పడే ప్రమాదం ఉంటుంది. ఇక మీకు ఎవరు ఏం చెప్తూ ఉన్నా కూడా మీరు విని బాగా ఆలోచించి అవసరం అనిపిస్తేనే అనుభవజ్ఞులైనటువంటి వారితో ఒకసారి చర్చించి ఆ తరువాత మీరు నిర్ణయం అనేది తీసుకోండి. అంతే తప్ప ఎవరో చెప్పేశారు అని మీరు మాత్రం గుడ్డిగా ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. కొందరు శ్రేయోభిలాషుల్లాగానే మన చుట్టూ ఉంటూనే మన చెడుని, మన కీడుని వాళ్ళు లోపల కోరుకుంటున్నారు. అటువంటి ద్రోహి మీ లైఫ్లో కూడా ఇప్పుడు ఉన్నట్లుగా కనిపిస్తున్నాడు. కాబట్టి మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారు అంటే వారు డైరెక్ట్గా మీతో గొడవపడి మిమ్మల్ని ఓడించి అవమానించాలి అని భావిస్తున్నారు. కానీ వాళ్ళు అలా చేయకుండా పరోక్షంగా మీతో గొడవ పెట్టుకునే విధంగా చేస్తున్నారు. మీరు గొడవల్లో ఇరుక్కునేటట్టుగా వాళ్ళు చేయబోతున్నారు. మీతో గొడవ పడే ధైర్యం అనేది వారికి చాలడం లేదు. అయితే మీ మీద గొడవ పెట్టుకోవడానికి కొంతమంది వ్యక్తులని రెచ్చగొట్టే విధంగా చేయనున్నారు. అయితే ఇదంతా మీకు తెలియకుండానే మీరు అనవసరమైన గొడవలకు దూరి సమస్యల్లో పడతారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా మీకు కొన్నిసార్లు మీకు మానసికంగా కూడా ప్రశాంతత అనేది కోల్పోబోతున్నారు. అదేవిధంగా ఏ పని చేయాలి అని అనుకుంటున్నా కూడా మీరు ఆ పనులను చేయలేరు. అదేవిధంగా మీకు ఏ విషయం పైన కూడా ఇప్పుడు శ్రద్ధ అనేది ఉండనే లేదు. ఇది మీ వృత్తిపరమైనటువంటి జీవితంలో కావచ్చు, లేదా వ్యక్తిగతమైనటువంటి జీవితం మీద కావచ్చు, ప్రతికూల ప్రభావం అనేది పడుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానీ, లేదా మీ బంధువుల్లో కానీ, లేదా మీ యొక్క సన్నిహితులలో కానీ ఎవరైనా ఉన్నారు అని మీకు అనిపిస్తే ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళని మీరు దూరం పెట్టేయడమే పరిష్కారం. ఈ సమయంలో మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో అయినా కూడా సరే మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టినప్పుడు అది మీరు గ్రహించి దానికి దూరంగా ఉండేలా వ్యవహరించండి. మీరు మాత్రం ఈ సమయంలో తొందరపడకూడదు. గొడవల్లో దూరి తర్వాత సమస్యలు పడకూడదు. ఇక ఈ సమయంలో మీరు ఈ విషయంలో వృషభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అది ఏమిటి అని అంటే గనుక, ఎవరికైనా మీరు షూరిటీ సంతకం పెట్టాల్సి వస్తే గనుక దాని గురించి మీరు ఆలోచన చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో షూరిటీ అనేది పెట్టకూడదు. ఒకవేళ మీరు సంతకం పెట్టాల్సి వస్తే గనుక దాని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అలా చేస్తే తర్వాత మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు. మీరు అందులోంచి బయటపడడం సులువవుతుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమయంలో వృషభ రాశి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో షూరిటీ సంతకం అనేది పెట్టకండి. అది మీకు ఎంతగానో మంచిది కాదు. అది మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టేస్తోంది. అదేవిధంగా మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. ఒకవేళ డబ్బులు మీరు అప్పుగా ఇస్తే తర్వాత ఆ డబ్బులు మీకు రావడానికి చాలా సమయమే పడుతుంది. మిమ్మల్ని కొందరు వాళ్ళ స్వార్థం కోసం ఆర్థిక పరంగా దెబ్బ కొట్టడానికి వాడుకునే అవకాశం ఉంటుంది. డబ్బుల విషయంలో జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇది. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో మీరే ముందు ఉండి పనులు చేయించాలి. ఎవరిని కూడా మీరు నమ్మకూడదు. అది మీకు మంచిది కాదు. ఈ సమయంలో మీరు కొత్తగా ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అదేవిధంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలు మీరు తీసుకోవాలి. అదేవిధంగా మీకు అదే మేలు కలుగజేస్తుంది. లేకపోతే మీరు మాత్రం సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఇక వృషభ రాశి జీవితంలో ఉండే శత్రువులను ఎలా కనుగొనాలి అంటే మీ జీవితంలో ఈ పేర్లతో కూడినటువంటి వ్యక్తులు ఉంటారు. అయితే ఆ పేర్లు ఏంటి అని అంటే గనుక పి అనే అక్షరం, ఎస్ అనే అక్షరం, డి అనే అక్షరం, ఈ మూడు అక్షరాల పేర్లు కలిగినటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు అని అంటే గనుక తప్పకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇక ముందు ఎవరైనా మీకు ఈ అక్షరంతో పేరు కలిగినటువంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటే గనుక వారిని ఒక కంట కనిపెడుతూ ఉండండి. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ వ్యక్తి గల పేర్లు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా అవ్వవచ్చు. అయితే మీ జీవితంలోకి వచ్చేటటువంటి ఈ ముగ్గురు ద్రోహులు మీకు ఎంతగానో కీడుని తలపెడతారు. అదేవిధంగా ఇదివరకు మీ జీవితంలో ఉన్న వాళ్ళైనా కానీ వారి నుండి మీరు దూరంగా వెళ్ళిపోవడం మీకే మంచిది. లేదంటే ఆ తర్వాత సమస్యలు ఎదుర్కోవడం తప్పదు. కాబట్టి ఇప్పటి నుండే మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది మీకు. ఇక వృషభ రాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన అలాగే పరిహారాలు ఏంటి అని చూసినట్లయితే గనుక ఈ వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ కానీ లేదా దుర్గాదేవి పూజ కానీ చేయడం చాలా మంచిది. అదేవిధంగా నిత్యం మీరు శుక్ర గాయత్రి మంత్రం జపిస్తే మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అదేంటి అంటే ఓం ద్రాం ద్రీం ద్రౌం స శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు జపిస్తే మీ జీవితంలో అద్భుత మార్పులు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక అదేవిధంగా శనివారం రోజున ఈ వృషభ రాశి వారు శనిగ్రహం శాంతి చేయించడం చాలా మంచిది. ప్రతి శనివారం రోజున శనేశ్వర ఆరాధన చేయడం మీ జీవితంలో ఉత్తమ ఫలితాలను తెచ్చిపెడుతుంది. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఈ వృషభ రాశి వారు శనిగ్రహ మంత్రాన్ని పారాయణ చేస్తే మీ జీవితంలో శుభాలు చేకూరుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం శం శనేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే గనుక శని దేవుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఈ వృషభ రాశి వారు ప్రతి ఆదివారం రోజున గోవులను పూజించండి. గోవులకు సేవ చేయడం ద్వారా మీకు శాంతి, భద్రత అనేది కలుగుతుంది. అదేవిధంగా ఆదివారం రోజున విష్ణు మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఉద్యోగ జీవితంలో, వృత్తి వ్యాపారాలలో ఎదుగుదల అనేది కలుగుతుంది. చూసారు కదా వృషభ రాశి వారి జీవితంలో ఎవరు ద్రోహులు ఉన్నారు అనేది. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోని చూసి మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని ఆశిస్తూ ఉన్నాను. అయితే ఈ వీడియోని మీరు మరింత మందికి తెలిసేలా చేయడానికి వారికి కూడా అంటే మీ మిత్రులకి షేర్ చేయండి. వారు కూడా ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఈ విషయాలను క్లుప్తంగా తెలుసుకోగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.